ఫీటున్నర పెట్టినాము. దానివల్ల మాకు మక్క చేను కూడా మంచి యూజ్ అవుతుంది. మేము రైతు పండించే ప్రతి ఒక్క పంటకు స్ప్రే చేయడానికి అవైలబుల్గా ఉంది.
మీరు హైడ్రాలిక్
డీజిల్ వచ్చేసి మనకు రోజుకు వచ్చేసి ఒక పది ట్యాంకులు కొట్టినాం అనుకోండి, పది ట్యాంకులకు మనకు రెండు నుంచి రెండు వేల ఐదు వందల డీజిల్ పోస్తాం.
మొత్తం మనకి ఇప్పుడు ఏం లేదు, జేసీబీ లాగానే ఇప్పుడు Tractor ఇక Same JCB ఎట్లా ఉందో అట్లా తయారు చేసి ఇచ్చేసారు మీకు ఇది.
As is same. అవునండి.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి తెలకపల్లి గ్రామము, తెలకపల్లి మండల కేంద్రము, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నాము. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తున్న ఈ యంత్రం వచ్చేసి Tractor ఉన్న రైతులు ఎవరైనా సరే ఈ విధంగా బూమ్ మోడల్లో తయారు చేసుకున్నటువంటి అప్డేటెడ్ వర్షన్ ఫారెన్ మోడల్గా చెప్పుకున్నటువంటి ఈ యొక్క tractor boom sprayer hydraulic system తోటి తయారు చేసినటువంటి యంత్రం మన దగ్గర ఉంది. దీన్ని కల్వకుర్తికి చెందినటువంటి Annapurna Agro Industries వాళ్ళు రైతు స్థాయిలో దీన్ని తయారు చేసి ఇస్తున్నారు. ఒకటేసారి ఇలా బూమ్ మోడల్లో ఉన్నటువంటి యంత్రం కొనాలనుకుంటే అధికంగా ఖర్చు అవుతుంది, దాదాపు పదిహేను లక్షల పైగానే పెట్టాల్సిన అవసరం ఉంటుంది. కానీ Tractor రైతులు చాలా తక్కువ ఖర్చుతోటి రెండు లక్షల ఇరవై వేల రూపాయల నుంచి ఐదు లక్షల లోపు మీకు నచ్చిన రకంగా మీకు నచ్చిన మోడల్ రూపంలో మీ దగ్గర Tractor ఉంటే చాలు, ఈ విధంగా హైడ్రాలిక్ సిస్టమ్ మోడల్లో మీకు బూమ్ స్ప్రేయర్ని మార్చి అందజేస్తున్నారు Annapurna Agro Industries వాళ్ళు. మరి ఈ యొక్క యంత్రాన్ని కొనుగోలు చేసినటువంటి ఆ వ్యాపారి మనతో పాటు ఉన్నారు. అదేవిధంగా ఇతను కొనుగోలు చేసి తనకున్నటువంటి స్నేహితుడితోటి దీన్ని స్ప్రేయింగ్ చేపిస్తున్నాడు పంట పంట పొలాల్లో. మరి అసలు ఈ యొక్క యంత్రాన్ని కొనుగోలు చేసిన తర్వాత దీనివల్ల ఉపయోగాలు ఏ విధంగా ఉంది, ఎన్ని ఎకరాలు స్ప్రే చేయడం జరిగింది, దీని ధర ఎంత పట్టింది, దీన్ని ఎన్ని రోజులకి వెళ్ళి వాడుతున్నారు, రైతు స్థాయిలో ఇది కొనుగోలు చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది, వ్యాపారంగా కొనుక్కున్నా కానీ ఏ విధంగా బిజినెస్ చేసుకోవాల్సినటువంటి సమాచారం మనతో పాటు ఉన్నటువంటి రమేష్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రమేష్ రెడ్డి గారు, చెప్పండి సార్, నార్మల్గా మీరు ఏం చేస్తుంటారు?
నమస్తే అండి. నేను ఫర్టిలైజర్ షాప్స్ ఉన్నాయండి మనకి తెలకపల్లిలోనే అగ్రోస్టోని ఫర్టిలైజర్ షాప్ ఉంది.
ఫెర్టిలైజర్ షాప్స్ ఉన్నాయి.
ఇది రైతులకు కొంత ఈజీగా కన్వీనియంట్గా చేయాలనే ఉద్దేశంతో పెద్ద మిషన్ తెస్తే ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి కొద్దిగా పేమెంట్ ఎక్కువ అవుతుంది, ఇది రైతులకి రీజనబుల్ రేట్గా ఇవ్వచ్చు అనే ఉద్దేశంతో మనకు పాత Tractor ఉంటే దానికి మనం ఈ Annapurna Agro Industry వాళ్ళకి కనెక్ట్ అయ్యాము. త్రో వాళ్ళతో చేసినప్పుడు ఇది ఈజీ.
ఇది ఈ విధంగా తయారు చేసుకున్నాను.
అవునండి.
ఎట్లా ఇది ఫస్ట్ అంటే మీకు ఆలోచన ఎట్లా వచ్చింది, ఇట్లా ఈ విధంగా చేయించుకోవచ్చు అనే ఆలోచన ఎట్లా వచ్చింది, ఎట్లా తెలుసుకోరు ఈ సమాచారం?
మనము కొంత ఆ మిషన్స్ చూసినప్పుడు మనం యూట్యూబ్లో కూడా కొంత సెర్చ్ చేసాము, లేదు మన Tractor కూడా సెట్టింగ్ చేసుకోవచ్చు అని చెప్పేసి మనం అన్నపూర్ణ వాళ్ళని కాంటాక్ట్ అయ్యాము. వాళ్ళు చేస్తామని చెప్పారు. వాళ్ళకి అవకాశం చెప్తే వాళ్ళకి ఒక ట్వంటీ డేస్లో మనకి చేసి ఇస్తామని చెప్పారు. మన Tractor వాళ్ళకి చేసి ట్వంటీ డేస్లో మనకి చేసి ఇచ్చారండి.
ఓకే, అచ్చా, మన Tractor వాళ్ళ దగ్గర తీసుకుపోయిస్తే ఈ విధంగా మొత్తం హైడ్రాలిక్ సిస్టమ్ వేసేసి మొత్తం ఇట్లా బూమ్ మోడల్ చేసి చేస్తారు అన్నట్టు.
ట్వంటీ డేస్లో మనకు కంప్లీట్ చేసి ఇచ్చారు.
ఎంత ఖర్చు అయింది దీనికి సిస్టమ్కి?
దాదాపుగా ఫోర్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ అయ్యిందండి.
Four lakhs twenty thousand అన్నట్టు.
ఫోర్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ అయింది.
ఏం Tractor మీద అసలు?
ఇది John Deere thirty six H P అండి.
John Deere thirty six H P.
thirty six HP
అచ్చా, మీ Tractor తీసుకోవడం పెట్టిరు అంతే.
అంతే అంతే అండి.
ఈ నాలుగు లక్షల ఇరవై వేలకి ఏమేమి వచ్చినాయి మీకు ఇందులో ఏమేమి పెట్టి?
మనకి స్లిమ్ టైర్స్ ఇచ్చారు, బ్రూమ్ స్పేర్కి ముందరకి కామన్గా ఇవి ఇచ్చారు.
ఓకే, boom
తర్వాత వెనక ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ ట్యాంక్ ఇచ్చారు. దానికి సంబంధించి ట్వెల్వ్ హెచ్పి పంపించి పంపించారు.
ఓకే, ప్లస్ hydraulic system మొత్తం వాళ్ళేగా.
హైడ్రాలిక్ సిస్టమ్ ఉంటుందండి. అవి ఓపెన్ కావడం కానీ క్లోజ్ కావడం కానీ పై మన అప్ డౌన్ అడ్జస్ట్మెంట్ మనం చైన్ను బట్టి పైకి తీసుకోవడం కానీ కిందకి తీసుకోవడం కానీ దాన్ని బట్టి సెట్ చేస్తారంట.
ఓకే, మడ్గా
అవన్నీ
అచ్చా, మొత్తం ఇది నాలుగు లక్షల ఇరవై వేలకు మీకు సెట్ చేసి ఇచ్చేసారు.
సెట్ చేసి ఇచ్చారండి.
మడ్గళ్ళు కూడా వచ్చినాయి దీనికి, మడ్గళ్ళు మా Tractor కు ఉన్న వీల్స్కి సెట్ చేసుకోనిక.
అమ్మాయి గారు కూడా వచ్చారండి మన చేసుకోవడానికి.
ఓకే
అవసరమైతే చేస్తున్నారు, అవసరం లేకపోతే దాన్ని ఏం తీసుకోరండి.
ఓకే, ఇప్పుడు మీరు ఇది వాడుతున్నారు కదా, ఇది కంప్లీట్గా మీరు దీన్ని హైడ్రాలిక్ ఈ స్ప్రేయింగ్కే మార్చేసుకోరు.
అవునండి,
ఇక మళ్ళీ దున్నడము, రోటావేటర్ పెట్టడానికి ఇంకా మళ్ళీ దీన్ని ఇప్పి పక్కకు పెట్టేసి ఏం పని చేయరు అన్నట్టు.
ఏం చేయమండి, దాదాపు మనకు సీజన్ మొత్తం ఉంటుంది. మ్యాక్సిమం ఎప్పుడో కొంత ఏరియా కొన్ని టైంలో తక్కువ ఉండొచ్చు, కానీ మ్యాక్సిమం మనకు అయితే వర్క్ ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది ఉంటుంది.
వర్క్ ఉంటుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు తీసుకున్నారు కదా, ఎన్ని రోజుల నుంచి వాడుతారు? ఎన్ని రోజులు అయింది అసలు తీసుకొని?
దాదాపు ఎయిట్ మంత్స్ అవుతుందండి, ఎయిట్ మంత్స్ అవుతుంది మనం తీసుకుని.
ఎయిట్ మంత్స్ అవుతుంది తీసుకు Eight months.
అవునండి, దాదాపు ఏడు వందలు ఎనిమిది వందల ట్యాంకులు మనం కొట్టుకోవచ్చు ఇప్పటికి.
ఓకే, ఇప్పటివరకు ఎన్ని ఎకరాలు స్ప్రే చేసి ఉంటుంది దీంతో?
ఒక్కొక్క ఒక ఒక్కొక్క ట్యాంక్ వచ్చేసి మూడు వందల ఎకరాలు చేస్తుంది, స్ప్రే చేస్తుంది.
ఏడు వందల నుంచి ఎనిమిది. ఒక ట్యాంక్ వచ్చేసి మూడు ఎకరాలు.
మూడు మూడు ఎకరాలు స్ప్రే చేస్తుంది. మూడు మూడున్నర మనం సెట్ చేసే దాన్ని బట్టి కూడా ఉంటుంది అది. అది రెండున్నర రావచ్చు, మూడు రావచ్చు, మూడున్నర రావచ్చు. మనం పంటను బట్టి అవసరాన్ని బట్టి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
ఓకే,
మనం ఏడు వందల నుంచి ఎనిమిది వందల ట్యాంకులు స్ప్రే చేసి ఉండొచ్చు ఇప్పటికి ఎనిమిది నెలల ప్రాంతంలో.
ఈ ఎనిమిది నెలల ప్రాంతంలో అంటే మీరు Tractor పెట్టిన పెట్టుబడి వచ్చేసింది మీకు, ఈజీగా వచ్చేసింది.
అవునండి, మ్యాక్సిమం వచ్చి ఉంటుంది.
ఒక రోజుకి ఎన్ని ఎకరాలు స్ప్రే చేస్తారు దీంతో దాదాపుగా?
అంటే మనం ఏరియా మనం ఎక్కడైతే స్ప్రే చేసే ఏరియా ఉంటుందో ఆ పంట పొలం ఒక నియర్గా ఉంటేనేమో ఎక్కువగా పదిహేను ఇరవై ట్యాంకులు చేసుకోవచ్చు. నియర్గా లేకపోతే అక్కడ కొంచెం అక్కడ కొంచెం చేసినప్పుడు మనం ఒక ఎనిమిది పది వరకు చేయగలుగుతాం అంతే.
అచ్చా, అంటే దగ్గర దగ్గర అన్ని ఒక ఎకరాలు దగ్గర దగ్గర ఉంటే పదిహేను ఎకరాలు పది ట్యాంక్ పదిహేను ట్యాంకులు స్ప్రే చేయొచ్చు.
మనం స్ప్రే చేసే రైతుల పొలాలంతా ఒక దగ్గరనే ఉంటేనేమో మనం ఎక్కువ చేసుకోవడానికి వీలుంటుంది. ఆ వాటర్ తీసుకునే మనం కలుపుకోవడానికి కానీ చేసే వాటర్ అంతా దగ్గరగా ఉంటే తొందర అవుతుంది.
ఓకే
వాటర్ ఎక్కడ తీసుకోవడానికి ఇట్లా లేట్ అయినప్పుడు మనకు లేట్ అవుతుంది.
ఓకే, యావరేజ్గా అయితే రోజుకైతే ఒక పది ట్యాంకులు అయితే స్ప్రే.
పది ఈజీగా చేసుకోవచ్చు
ఓకే, అంటే పది ట్యాంకులు చేసినా ఒక వెయ్యి రూపాయలు వేసుకున్నా కానీ పదివేలు అయితే వస్తాయి. ఓ రెండు మూడు వేలు ఖర్చు పోయినా ఎనిమిది ఏడు వేలు ఎనిమిది వేలు లాభమే రైతుకి.
కంపల్సరీగా ఉండొచ్చు, దాదాపు మ్యాక్సిమం ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మీరు ఎనిమిది నెలలకి వెళ్ళి వాడుతున్నామని చెప్తారు కదా, ఏంది ఇప్పటివరకు ఏమన్నా దీంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చి ఇరిగిపోవడము, ఆ హైడ్రాలిక్ సిస్టమ్ ఊసిపోవడము, Tractor మీద ఎఫెక్ట్ పడడము, అలాంటి సమస్యలు ఏమైనా గమనించారా?
అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏం కనిపించలేదు, స్టాండర్డ్గానే ఉంది.
స్టాండర్డ్గానే ఉంది.
ఆప్షన్స్ అయితే అన్ని స్టాండర్డ్గానే ఉన్నాయి, ప్రాబ్లం అయితే ఏం లేదు. కొంచెం ఏమైనా రోడ్లు లేనప్పుడు బాగాలేనప్పుడు కొంచెం ఇబ్బంది ఏదైనా అవుతుండొచ్చులే, కానీ జనరల్గా అయితే ప్రాబ్లం ఎక్కడ లేదు.
ఓకే, నార్మల్గా మీరు భూముల పైన వెళ్తారు కదా, ఇది ఇప్పుడు హైడ్రాలిక్ సిస్టమ్ పెట్టి ముంగలు ఇదంతా పెట్టేసి హెవీ అయిపోయింది, Tractor కి వెయిట్ ఎక్కువ అయిపోయింది.
అవునండి,
వెయిట్ ఎక్కువ అయిపోయి ఎక్కడైనా ఎగురు దిగురు నీళ్ళలో పోయేటప్పుడు ఈ ఇరగడము, Tractor మీద పవర్ ఎక్కువ పడి ముంగలకి మూమెంట్గా అట్లాంటివి ఏమన్నా చూసి
అలాంటి ఆప్షన్ అలాంటి ప్రాబ్లమ్స్ రాలేదు ఇంతవరకు. అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు, ఫేస్ చేయలేదు ఫేస్ చేయలేదు
అలాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. Tractor నార్మల్గా ఎట్లా పోతుందో అట్లనే పోతుంది.
అట్లే పోతుంది.
రోడ్ల మీద కూడా తీసుకోవచ్చా ఈజీగా?
తీసుకోపోవచ్చండి తీసుకోపోవచ్చండి.
రోడ్ల మీద కూడా తీసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఇది ఇదంతా మనం ఎట్లా ఆపరేటింగ్ ఎట్లా ఉంటుంది? మనం అక్కడ ముంగల్నే చేసుకోవచ్చా? డ్రైవర్ దగ్గర సీట్ దగ్గర ఉంటుంది ఇదంతా?
డ్రైవర్ దగ్గరనే ఉంటుంది ఆప్షన్. మనం ఒకటే అంటే మూడు ఆప్షన్ ఉంది, మూడు పార్ట్స్గా ఉంది, మూడు పార్ట్గా ఉంది.
మూడు పార్ట్లు.
మనం అంటే మొత్తం ఒకేసారి కాకుండా ఆప్షన్ అవసరమైతే ఒక సగం ఒక ఏరియా మనం కొంచెమే మిగిలింది అనుకోండి, ఆ కొంచెం వరకు కూడా మనం చేసుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు లెఫ్ట్ రైట్ మిడిల్ ఉంది, కావాలంటే మిడిల్ పార్ట్ వరకే స్ప్రే చేసుకోవచ్చు, లేదంటే లెఫ్ట్ అంటే లెఫ్ట్ రైట్ అంటే రైట్ చేసుకోవచ్చు.
అచ్చా అచ్చా, ఓకే, అట్లా కూడా చేసుకోవచ్చు.
ఆప్షన్స్ ఆప్షన్ ఉంది, ఆప్షన్స్ ఉన్నాయండి అట్లా
ఆప్షన్స్ ఉన్నాయి అన్నట్టు. మొత్తం మనకి ఇప్పుడు ఏం లేదు, జేసీబీ లాగా అన్నట్టు ఇప్పుడు Tractor ఇక Same JCB ఎట్లా ఉందో అట్లా తయారు చేసి ఇచ్చేసారు మీకు ఇది.
యాజ్ is same. అవునండి,
ఓకే, ఇప్పుడు ఇది మీరు తీసుకొని స్ప్రేయింగ్ చేస్తారు కదా, ఎట్లా చుట్టుపక్కల రైతులు కూడా ఏమంటారు, బాగుందంటారా?
చాలా బాగుందండి. ఎందుకంటే స్ప్రే చేసి ఇప్పుడు మనం మామూలుగా రైతులు స్ప్రే చేస్తే ఏంటంటే గాలికి పైకి ఎగిరిపోతుంది, ఒక సైడ్ పోతుందండి. ఇది కరెక్ట్ కిందికి పడుతుంది. కలుపు మందులు స్ప్రే చేస్తే కానీ ఇట్లా పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది, చేసుకోవచ్చు.
కలుపు మందులు కూడా స్ప్రే చేస్తారు దీంతో, కలుపు మందులు అన్ని మందులు స్ప్రే చేస్తారు,
అవునండి, మనం రైతు చేసిన దానికన్నా దీంతో చేసినప్పుడు స్ప్రే మంచిగా ఉందండి, ఇంకా రిజల్ట్ బాగుంది.
ఎఫెక్టివ్ ఉంది అన్నట్టు. రైతులు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా.
చాలామంది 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 మారిపోతున్నారు. అది మనం మనుషులు కొట్టినప్పుడు ఏమవుతుందంటే కొంత మంది మీద పడడం, ఎఫెక్ట్ కావడం అలాంటివన్నీ కాకుండా రీజనబుల్ రేట్సే వస్తున్నాయి కాబట్టి లేబర్ దొరకట్లేదు కాబట్టి దీన్ని యూజ్ చేస్తున్నారండి.
ఓకే. ఐరన్ క్వాలిటీ కూడా ఎట్లా ఉంది దీన్ని మొత్తం?
ఐరన్ క్వాలిటీ చాలా బాగుంది, క్వాలిటీ ఉంది.
ఐరన్ క్వాలిటీ ఐరన్ క్వాలిటీ కూడా మంచిగా ఉంది.
ఓకే, అన్ని మెటీరియల్ క్వాలిటీ ఉంది.
ఈ మా ఇప్పుడు తీసుకున్న ఎనిమిది నెలలు ఎప్పుడైనా ఏదైనా ఇరిగిపోవడం ఏదైనా ప్రాబ్లం ఏమైనా వచ్చిందా?
చిన్న చిన్నవి ఏమన్నా వస్తే రావచ్చులే కానీ అవి పెద్ద ఇబ్బంది కాదు.
ఈ తీసుకురు దీనికి సంబంధించిన స్పేర్ పార్ట్స్ వాళ్ళ దగ్గర ఉంటాయని చెప్పారా మీకు? ఉన్న స్పేర్ పార్ట్ స్పేర్ పార్ట్స్ ఏమైనా సడన్గా ఏమైనా కావాలంటే మిషన్కి సంబంధించిన ఏ కావాలన్నా కానీ.
అన్నీ వాళ్ళ దగ్గర ఉంటున్నాయి. అన్నపూర్ణ ఇండస్ట్రీ దగ్గర అన్ని దగ్గర దొరుకుతున్నాయి మనకు, అన్నీ దొరుకుతున్నాయి, అన్నీ దొరుకుతున్నాయి. వాళ్ళ దగ్గర నుంచి చేపించినాం కాబట్టి ప్రతిదీ దొరుకుతుంది మ్యాక్సిమం అయితే.
ఓకే, మరి చూస్తున్నారు కదా రమేష్ రెడ్డి గారు అయితే వారి యొక్క దీని యొక్క ఉపయోగాలు అంటే ఏ విధంగా పనిచేస్తుంది, రైతు స్థాయిలో ఎన్ని ఎకరాలు స్ప్రే చేస్తారు చెప్పారు. మరి దీన్ని పంట పొలాల్లో స్ప్రేయింగ్ చేస్తూ మొత్తం దీని డ్రైవింగ్ ఆపరేటింగ్ మొత్తం చేస్తున్నటువంటి రైతు మనతో పాటు ఉన్నారు. మరి వారిని అడిగి ఎట్లా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే, నా పేరు బీరయ్యనా.
అన్న చెప్పండి, మీ పేరు ఏం పేరు అన్న? బీరయ్య అన్న. ఎట్లా మీరు కూడా వ్యవసాయం చేస్తుంటారా?
వ్యవసాయం చేస్తా, తర్వాత ఈ బండి మీద డ్రైవర్ చేస్తున్నా.
అచ్చా, మొత్తం ఇక నువ్వే ఆపరేటింగ్ ఇది అన్నకు ఉన్నట్టు ఇక నువ్వు మొత్తం దీన్ని చూసుకుంటున్నావు.
నేను మొత్తం నేనే ఆపరేటింగ్ చేస్తా, నేనే చూసుకుంటా.
ఓకే, ఎట్లా ఉంది, ఏమనిపిస్తుంది నీ నీ పొజిషన్? నువ్వే నడిపిస్తున్నావు కాబట్టి నీకు ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది బండి, మంచిగా ఉంది. డ్రైవర్కి ఎలాంటి ఇబ్బంది ఏం లేదు, స్ప్రే ఏం రాదు, మంచిగా ఉంది. ఆపరేటింగ్ మేమే చేస్తున్నాం, నేనే చేసుకుంటాను.
ఆపరేటింగ్ నువ్వే చేసుకుంటావు. ఎట్లా Tractor ఆపరేటింగ్ చేసే వాళ్ళకి ఇప్పుడు Tractor కొనడానికి Tractor నడిపే రైతులు అనుకో, ఆ రైతు ఆపరేట్ చేసుకోవచ్చా దీన్ని?
అవును, ఖచ్చితంగా చేసుకుంటాడు.
ఆ హైడ్రాలిక్ సిస్టమ్ అదంతా తెలుస్తుందా?
ప్రతి ఒక్క అన్నీ అర్థమైపోతాయి, చాలా సింపుల్గా ఉంటుంది, బాగుంది.
ఏమేమి ఉంటాయి వెనకాల మనకి డ్రైవర్ సీట్ దగ్గర ఎట్లా ఏమేమి ఆపరేటింగ్ చేసుకున్నాం?
డ్రైవర్ సీట్ దగ్గర ఈ నాదిల్స్కి సంబంధించింది ఒకటి ఆపరేటింగ్ ఉంటుంది, తర్వాత ఈ బూమ్ స్పేర్కు సంబంధించి ఒకటి ఆపరేటింగ్ ఉంటుంది.
ఓకే ఓకే.
ఈ రెండు ఉంటాయి. ఆ రెండు మనకు అవైలబుల్గానే ఉంటాయి, మనం ఈజీగా మనము హ్యాండిల్ చేసుకోవచ్చు.
అంటే ఒకసారి నీళ్ళు ట్యాంక్లో నింపుకున్నామంటే ఇంకా నడిపించుకోవచ్చు, ఇక మళ్ళీ దిగడం మధ్యలో ట్యాంకులో నీళ్ళు అయిపోయేంత వరకు పైన కూర్చొని చేసుకోవచ్చు మొత్తం.
మళ్ళీ దిగేది అవసరం లేదు, పైన కూర్చొని చేసుకోవచ్చు, కిందకి దిగే పని లేదు.
ఓకే ఓకే, అడ్జస్ట్మెంట్ ఇట్లా చేసిరు కదా, ఎట్లా మీరు నడిపిస్తున్నప్పుడు Tractor ఎట్లా ఎగుడు దిగుడు భూములు అయినా సరే భూములలో అయినా సరే ఎప్పుడైనా వర్షం పడ్డప్పుడైనా ఎట్లా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు ప్రస్తుతానికైతే మేము ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటలేము. మాకు రోడ్డు మీద పోయినప్పుడు ఎట్లా ఉందో మా పొలంలో కూడా అట్లనే ఉంది బండి, అదే ఫాస్ట్, అదే స్పీడు, ఎట్లాంటి ప్రాబ్లం లేదు,
అంతా అదే ఫాస్ట్, అదే స్లిమ్ వీల్స్ ఉన్నాయి కదా, మరి ఎప్పుడైనా ఇరగ అంటే భూమి లోపల ఇరకడం అట్లాంటి సమస్యలు ఏమంటారు?
ఏం జరగలేదు ఇప్పటివరకు అయితే ఏం జరగలేదు.
బురద ఉన్న భూములలో కొట్టొచ్చా?
బురద ఉన్న భూములలో కూడా కొడుతున్నాం మేము, కొడుతున్నాం.
బురద ఉన్న దాంట్లో కూడా కొడుతురు కాబట్టి ఎక్కువ బురద ఉన్నప్పుడు కొంచెం
ఎక్కువ బురద అంటే ఇక మరీ వర్షం పడ్డది ఎమ్మడే పోదామంటే కాదు, ఒకరోజు గ్యాప్ ఇవ్వాలి, ఆ తర్వాత పని నడిపించుకోవచ్చు, నడుస్తుంది.
బురదల సైతం కూడా నడుస్తుంది. ఓకే, ఇప్పుడు ఇప్పుడు మీరు స్లిమ్ టైర్స్ ఇచ్చారు కదా, ఈ ఎనిమిది నెలల టైంలో ఎప్పుడైనా స్లిమ్ టైర్స్ ఇరిగిపోవడం అలాంటిది, బెండ్ కావడం అలాంటివి ఏమన్నా చూసారు?
అవును, ఏం జరగలేదు ఇప్పటివరకు అయితే, ఏం జరగలేదు. బాగున్నాయి టైర్లు కూడా బాగున్నాయి, ఏమి ఇబ్బంది జరగలేదు.
ఓకే, ఇప్పుడు నడిపిస్తారు అన్న చెప్పిండు ఒక ట్యాంకు తాగితే దాదాపు మూడు ఎకరాలు స్ప్రే చేయొచ్చు అని చెప్తారు.
అవును,
ఎట్లా Tractor డీజిల్ కూడా ఎట్లా తాగుతుంది ఈ సిస్టమ్ మొత్తం పెట్టుకున్నారు కదా హైడ్రాలిక్?
డీజిల్ వచ్చేసి మనకు రోజుకు వచ్చేసి ఒక పది ట్యాంకులు కొట్టినాం అనుకోండి, పది ట్యాంకులకు మనకు రెండు నుంచి రెండు వేల ఐదు వందల డీజిల్ పోస్తాం,
ఒకటే సార్ ఫస్ట్ పొద్దుగాల పోసుకొని పోతాం.
పొద్దుగాల పోసుకుంటాం. ఓ రెండు వేల ఐదు వందల డీజిల్ పోసుకున్నాం అనుకోండి, ఒక పది ట్యాంకులు స్ప్రే చేస్తుంది, పది ట్యాంకులు స్ప్రే చేస్తుంది అంటే ముప్పై ఎకరాలకు వస్తుంది, ముప్పై ఎకరాలకు వస్తుంది.
పది ట్యాంకులు అంటే ముప్పై ఎకరాలకు వస్తుంది ఈజీగా. పెద్దగా డీజిల్ కూడా ఎక్కువ తాగడం అంటే ఓకే, డీజిల్ విషయంలో కూడా బాగానే ఉంది.
ఏం లేదు, ఏం లేదు, అట్లా బాగానే ఉంది.
ఓకే, ఇప్పుడు ఈ హైడ్రాలిక్ సిస్టమ్ కూడా ఎప్పుడన్నా ఖరాబ్ కావడము, జామ్ కావడం అలాంటిది ఏమన్నా చూసారా?
హైడ్రా
ఏం కాలేదు, ఎప్పుడు ఏం కాలేదు, అంత మంచిగానే ఉంది. మేము
రైతు కూడా ఆపరేట్ చేసుకోవచ్చు దీంట్లో ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ.
నైంటీ ఫైవ్ పర్సెంట్ మేమే చేసుకుంటాం, నైంటీ ఫైవ్ పర్సెంట్ మేమే చేసుకుంటాం, డ్రైవర్ చేసుకో.
నైంటీ ఫైవ్ పర్సెంట్ మీరే. ఓకే, ఇప్పుడు ఇది ఎంత ఎంత పెద్ద ఉంటుంది బూమ్ రాడ్ మొత్తము? ఎన్ని ఫీట్?
బూమ్ రాడ్ మొత్తం వచ్చేసి ముప్పై రెండు ఫీట్లు ఉంది. ఇది ఇక్కడ ముప్పై రెండు ఫీట్లు ఉంది.
ముప్పై ఫీట్ ఆపుకొని నుంచి కొనకి ఎన్నిసార్లు కవర్ చేసుకోవచ్చు ఒకటేసారి?
సార్లు వచ్చేసి పదిహేను సార్లు కవర్ అవుతున్నాయి, పదిహేను సార్లు పదిహేను సార్లు కవర్ అవుతాయి.
పదిహేను సార్లు కవర్ అవుతుంది. ఒకసారి ఇట్లా పోయినా ఉంటే పదిహేను సార్లు కవర్ అవుతుంది. ఓకే, దాదాపు ముప్పై రెండు ఫీట్ల ముప్పై రెండు ఫీట్లు ఉన్నది.
ముప్పై రెండు ఫీట్లు ఉంది.
ఎట్లా మనకి ఎట్లా గ్యాప్ ఎట్లా ఉంది నాజిల్ నాజిల్కి,
నాజిల్ నాజిల్లు ఫీటున్నర నాజిల్లు నా ఫీట్ ఫీటున్నర గ్యాప్ పెట్టినాము.
ఈ నాజిల్కి ఆ నాజిల్కి?
ఈ నాజిల్ కాదా నాజిల్కు. అయితే ఇది ఎందుకు ఇంత దగ్గర పెట్టాల్సి వచ్చిందంటే మక్క చేనుకు కూడా స్ప్రే చేయడానికి వీలవుతుందన్న ఆలోచనతోని ఫీటున్నర పెట్టినాము. దానివల్ల మాకు మక్క చేను కూడా మంచి యూజ్ అవుతుంది.
అచ్చా, ఏమేమి పంటల పైన కొట్టారు ఇప్పుడు వరకు తీసుకున్న తర్వాత దీన్ని?
ఇప్పటి వరకు మేము మినుము కొట్టినాం, మక్క కొట్టినాం, కంది కొట్టినాం, పత్తి కొట్టినాం, పల్లి కొట్టినాం, పల్లి చేల కూడా కొట్టినాం.
ఓకే, అబ్బా పల్లి చేనులో కూడా కొట్టొచ్చా? అన్ని చేనులలో దాదాపు మ్యాక్సిమం వస్తుంది ఇది.
మ్యాక్సిమం రైతు పండించే ప్రతి ఒక్క పంటకు స్ప్రే చేయడానికి అవైలబుల్గా ఉంది.
మిరప తోటలో కూడా కొట్టుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంటుంది.
ఆ మిరప తోటలో కూడా కొట్టచ్చు, బ్రహ్మాండంగా ఉంటుంది.
ఇప్పుడు ట్యాంకు మీరు ఐదు వందల లీటర్ల ట్యాంక్ ఇచ్చారు కదా, అంటే అది మొత్తం దీనికి హైడ్రాలిక్ సిస్టమ్కే పనికి వస్తుంది.
అవును,
ఎప్పుడన్నా వరి చేనులో కూడా మనం ఆ పైప్ గుంజుకొని స్ప్రే చేసుకునే టైప్ కూడా
అట్లా కూడా వస్తుంది. వర్షానికి కూడా వస్తుంది. మనకు త్రీ హండ్రెడ్ మీటర్స్ పైప్ ఇచ్చిండ్రు, దీనికే ఇచ్చేసిర్రు.
దీనికే.
ఆ త్రీ హండ్రెడ్ మీటర్ పైప్ పెట్టుకుంటాము, ఆ వర్షానికి కూడా కొడతాం. దానికి కూడా మూడు ఎకరాలు స్ప్రే చేయడానికి వస్తుంది, బాగానే ఉంటుంది అట్లా.
అచ్చా, అట్లా ట్యాంకులు మళ్ళీ అట్లా కొంతమందికి ఆలోచన వస్తుంది, ఓన్లీగా భూమికే పనికి వస్తుంది, మళ్ళీ వేరే దానికి పనికిరాదు అనుకుంటారు.
అట్లా ఏం లేదు, అట్లా ఉంది.
వెనకాల నుంచి అట్లా కూడా
తర్వాత ఇప్పుడు మేము ఫామ్ ఆయిల్ కూడా మేము వాడుతున్నాం దాన్ని.
ఫామ్ ఆయిల్కి అదే పైపు తీసుకొని కొడతారా?
ఫామ్ ఆయిల్ అదే పైప్ తీసుకొని ఫామ్ ఆయిల్కు బండి మీద ఇద్దరిని కూర్చోబెట్టుకొని రెండు గన్నులు వాళ్ళకి ఇచ్చి డైరెక్టు చెట్టు మొయ్యిలో పడడానికి మంచిగా పనికి వస్తుంది.
ఏడైతే మొదలు అట్లా అట్లా కూడా వాడుకోవచ్చు, వెనకాల నుంచి వెనక వాడుకోవచ్చు, ఇట్లా ముంగల నుంచి ముంగ.
ముందల నుంచి వాడుకోవచ్చు.
ఓకే, తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇప్పి పక్కకు పెట్టడం అలాంటివి ఏమైనా చేసిరా?
ఏం చేయలేదు, ఫిక్స్ అయిపోయింది, బాగుంది.
ఇంకా మొత్తం ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు నువ్వు పొలాలలో పోయి కొడుతున్నావు కదా, రైతులు కూడా సాటిస్ఫై అవుతారా?
అవును,
ఇప్పుడు చేత్తో పంపు కొడితే పురుగు పోతున్నట్టు దీంతో కొడితే పోతుందా?
హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతున్నారు, Hundred percent.
సాటిస్ఫై అవుతారు. ఎంత చేను ఎంత పెద్ద హైట్ ఏరియంత వరకు కూడా కొట్టుకోవచ్చు దీన్ని?
మన మన ఇగో ఇంతవరకు మన భుజాల వరకు
అంటే ఐదు ఆరు ఫీట్లు, నాలుగు
నాలుగు ఫీట్ నాలుగైదు ఫీట్
నాలుగు ఫీట్లు
నాలుగు ఐదు ఫీట్ల వరకు కూడా స్ప్రే చేయొచ్చు.
నాలుగైదు ఫీట్లు.
ఇది హైడ్రాలిక్ పైకి ఎంత ఎంత పైకి లేస్తుంది?
చేసుకోవచ్చు మన భుజాల వరకు. ఐదు ఫీట్లు వెళ్తుంది, ఐదు ఫీట్లు వస్తుంది.
ఈ పైకి ఐదు ఫీట్లు వస్తుంది. కిందికి కిందికి ఏమైనా వస్తుందా ఇంకా?
కిందికి ఫీటున్నర ఉంటుంది అంతే.
అచ్చా, ఇంకా కిందికి కూడా వస్తుంది. ఇప్పుడు మన మన దగ్గర నుంచి కూడా కిందికి జరుపుకోవచ్చు.
కిందికి కూడా వస్తుంది, వస్తుంది వస్తుంది
అంటే దాదాపు మొక్క అంటే ఆ పత్తి చేనులు పెద్ద వెనక కూడా పోయి కొట్టవచ్చు ఈజీగా, మొక్కలు కూడా ఏం ఖరాబు.
కొట్టచ్చు.
అట్లా కొట్టినా
ఏం కావు. మా కంది చేలకైనా కానీ మనం పెద్ద పెద్ద కంది చేలకు కూడా కొడుతున్నాం.
ఎన్ని రోజులు వచ్చి కంది చేను కొట్టింటావు నువ్వు?
పూత వచ్చినాక పూత దశలో కొడుతున్నాం, పూత దశలో కొట్టినాం.
పూత దశలో కూడా కొట్టినావు దీంతో. పత్తి చేనులు కూడా కాయలు పడ్డప్పుడు కూడా కొట్టవచ్చు.
కాయలు పట్టినప్పుడు పత్తి చేను కానీ మక్క చేను కానీ, మక్క చేను కూడా ఈయన దశలో కూడా కొట్టినాం మేము మందు.
బా, అంటే మన కంకి బయటకు వచ్చిన టైంలో కూడా కొట్టినావు. మరి కంకి చెట్లు ఏం కింద పడలేదా?
ఆ దశలో కూడా కొట్టినాం. కంకి వచ్చే ముందు కొడతాం కదా, వచ్చే ముందు కొడతాం కాబట్టి ఏం లేదు, హండ్రెడ్ పర్సెంట్ బాగుంది.
కంకి వచ్చే ముందు కొట్టారు. మొత్తానికి అయితే ఇది బాగానే ఉంది. ఇప్పుడు కొత్తగా ఏమైనా రైతులు కొనాలనుకుంటే కూడా ఏమని చెప్తావు నువ్వు ఈ మిషన్ నడిపించినావు కాబట్టి?
కొనాలి అంటే మంచి ఆలోచనని తీసుకోండి, తీసుకొని చేయించుకొని మంచిగా నడుపుకుంటే బాగుంది.
ఓకే.
డ్రైవర్ మంచిగా చూసుకోవాలి. కలుపు మందులు కానీ, కలుపు మందులు కొట్టినప్పుడు మళ్ళీ ఇవతల ఇగురు మందులు కొట్టడం అలాంటివి చూసుకొని ఏం ప్రాబ్లం లేకుండా డ్రైవర్ అప్రమత్తంగా ఉండాలి.
అప్పుడప్పుడు ఇలా ఆయిల్.
డ్రైవర్ మెయిన్ ఏంటంటే మెయిన్ డ్రైవర్ అప్రమత్తంగా ఉండాలి.
ఓకే. డ్రైవర్ ఎక్కువ రోజు రోజు ఏమేమి పనులు చేసుకుంటే బాగుంటుంది మిషన్ హైడ్రాలిక్లా?
హైడ్రాలిక్లో ఏం లేదు, గ్రీజ్ చూసుకోవాలి అంతేగా.
గ్రీసు ఏడేడు అప్లై చేసుకోవాలి గ్రీసు?
గ్రీస్ అంటే మేము పంపు వరకే మేము గ్రీజ్ చేసుకుంటాం. ఈ హైడ్రాలిక్ సిస్టంలో ఏ గ్రీస్ పెట్టేది లేదు, ఏం లేదు, Zero maintenance.
దీనికి జీరో మెయింటెనెన్స్.
ఈ బూమ్ స్ప్రేయర్ వరకు మొత్తం జీరో మెయింటెనెన్స్. మెయింటెనెన్స్ ఏదైతే ఉందంటే పంపు దగ్గరనే ఉంది మెయింటెనెన్స్, అంతే.
పంపు దగ్గర మెయింటైన్ చేసుకోవాలి, గ్రీస్ పెట్టుకోవడం అట్లాంటిది.
గ్రీస్ పెట్టుకోవడం అలాంటివి చేసుకోవాలి.
ఓకే.
బెల్ట్ లూజ్ ఉన్నాయా టైట్ ఉన్నాయా అవి చూసుకోవాలి, ఇంకంతవరకే, ఏం ప్రాబ్లం లేదు, Hundred percent.
ఇంకేం లేదు అన్నట్టు రైతుకైతే బెనిఫిట్. Okay. మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో మరి రైతు ఆ బీరయ్య గారు అదేవిధంగా అటు రమేష్ రెడ్డి గారు కూడా తెలియజేసినటువంటి సమాచారం ఈ విధంగా ఉంది. ఇంకొకటి కంపెనీ వాళ్ళు కూడా ఏం చెప్పారంటే, మీకు కొత్త Tractor కొనుక్కొని ఇదంతా బిగించుకోవాలంటే కూడా ఇబ్బంది పడే రైతులకి ఈ కంపెనీ వాళ్ళు Annapurna Agro Industries వాళ్ళు సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్లు కూడా మా దగ్గర అందుబాటులో ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ అంటే మీరు జస్ట్ వచ్చి మీరు మీ డ్రైవింగ్ లైసెన్స్ ఇస్తే సరిపోతుంది, ఆర్సీ రిజిస్ట్రేషన్తో సహా Tractor కూడా మేమే ఇచ్చి మొత్తం హైడ్రాలిక్ సిస్టమ్ కూడా మేమే ఫిట్ చేసి కూడా ఇస్తామని చెప్తారు కంపెనీ వాళ్ళు. మీరు అట్లా కావాలంటే కూడా పూర్తి సెటప్తో సహా Tractor కూడా వాళ్ళే ఇచ్చి కూడా మీకు ఇచ్చే అవకాశం ఉంది. ఆ ధరలు సమాచారం కొరకు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేయండి. మీరు కూడా మీ దగ్గర Tractor ఉంటే మీరు కూడా ఈ విధంగా హైడ్రాలిక్ సిస్టమ్ తోటి బూమ్ స్ప్రేయర్ లాగా మార్చుకొని వెనకాల Tractor మోటార్ స్ప్రేని బిగించుకొని మీరు కూడా ఈ విధంగా రైతులు చేస్తున్నటువంటి స్ప్రేయింగ్ ద్వారా మీరు కూడా చేసుకొని చిన్నపాటి బిజినెస్ మీ గ్రామంలో కూడా ఇలాంటి మిషన్ ఒకటి ఉంటే కూడా బ్రహ్మాండంగా పనిచేసే అవకాశం ఉంది. చాలా తక్కువ సమయంలో ఎకరాకి ఐదు నిమిషాల్లో స్ప్రే చేసే అవకాశం ఉంటుంది బూమ్ స్ప్రేయర్ మోడల్ ద్వారా. కాబట్టి మీకు కూడా ఈ స్ప్రేయర్ కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి మీరు సంప్రదించి మరింత సమాచారం పొందొచ్చు అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.